రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా ధనాదాయం పెరిగేటటువంటి నాలుగు రాశులు. ఇక్కడ రెండు వేల ఇరవై ఆరు పూర్తి గ్రహస్థితిని అంతా పరిశీలన చేసిన తర్వాత నాలుగు రాశులకి ఖచ్చితంగా ధనాదాయం పెరిగేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అంటే మీరు ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, విదేశీ యానం వెళ్ళటం వల్ల కానీ, లేకపోతే తండ్రి తరపున ఆస్తులు కలిసి రావడం వల్ల కానీ, వ్యాపారపరంగా సెకండ్ ఇన్కమ్ సోర్స్ స్టార్ట్ అవ్వడం వల్ల కానీ, కుటుంబంలో ఇంకొకరి ఇన్కమ్ స్టార్ట్ అవ్వడం వల్ల కానీ, ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కానీ, ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇంతకుముందు చేసిన విలువ పెరగటం వల్ల కానీ ధనాదాయం పెరిగేటటువంటి అవకాశాలు ఉన్న నాలుగు రాశులు తెలియజేస్తున్నాను. మొట్టమొదటి రాశి మిథున రాశి, రెండవ రాశి కన్యా రాశి, మూడవ రాశి వృశ్చిక రాశి. వీళ్ళకి పిత్రార్జితం, తండ్రి తరపు కానీ తల్లి తరపు కానీ ఆస్తి కలిసి రావడానికి ఎక్కువ శాతం అవకాశాలు కనబడుతున్నాయి. మరి నాలుగవ రాశి మీనరాశి. వీళ్ళకి సంతానం మూలకంగా, అదేవిధంగా వీళ్ళ తెలివితేటల మూలకంగా రచయితలు, కవులకి రాయల్టీలు కూడా కలగడానికి ఎక్కువ శాతం అవకాశాలు కనబడుతున్నాయి. ఫుల్ డీటెయిల్స్ కోసం ఛానల్ ప్లేలిస్ట్ చెక్ చేయండి. ఈ రాశుల్లో మీ రాశి ఉన్నట్లయితే ఓం కుబేరాయ నమః అని కమెంట్ చేయండి.